హలో అండి అందరికీ. ఈరోజు కథ ఏమిటో చెప్పనా? ఇది నా కథ, మీ కథ, మనందరి కథ. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతుల్లో స్మార్ట్ ఫోన్సు, దానిలో వాట్సాపు, అందులో గ్రూపులు అన్నవి సర్వసాధారణమైపోయాయి. ఒక్కొక్కరి ఫోన్లో friends group, tenth group, college group, colleagues group, family group, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, నాన్న వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటా చాలా చాలా గ్రూప్స్ ఉంటున్నాయి. అలాంటి ఒక గ్రూపు కథే ఇది. అలాంటి ఒక గ్రూప్ నాకు ఉంది, మా అమ్మమ్మ ఫ్యామిలీ గ్రూప్. దాని గురించే ఈ కథ. ఈయన మా తాతగారు, ఈమె మా అమ్మమ్మ గారు. వారికి ముగ్గురు పిల్లలు. ఈయన మా మామయ్య, ఈమె మా పెద్దమ్మ, ఇక ఈమె మా అమ్మ. మా గ్రూప్లో మామయ్య పిల్లలు ఆరుగురు, వారి జీవిత భాగస్వాములు, పెద్దమ్మ పిల్లలు ఆరుగురు, వారి జీవన సహచరులు, మేం ముగ్గురం మా లైఫ్ పార్ట్నర్స్, అన్నీ కలిపి ఉన్నదే మా గ్రూపు. దురదృష్టవశాత్తు మాలో చాలామంది మీ పుట్టక మునిపే మేము మా అమ్మమ్మ తాతయ్యలను కోల్పోయాం. కొంతకాలం తర్వాత, అంటే నేను పుట్టకముందే మా మామయ్యను కూడా కోల్పోయాను. అలాగే కాలక్రమంలో మా అత్తని, మా పెదనాన్నగారు, అంటే మేము ఆయగారు అంటాము, ఆయగారిని, పెద్దమ్మ ఆమెని, మా అమ్మని, నాన్నని అందరినీ కోల్పోయాం. అప్పటికి ఇంకా ఈ వాట్సాప్ గ్రూపులు అనేవి ఇంకా రాలేదండి. తర్వాత తర్వాత వచ్చినవే ఈ వాట్సాప్ గ్రూపులు. అప్పుడే మొదలైంది ఈ వాట్సాప్ గ్రూప్ కథ. అందరిలాగే మేము కూడా గ్రూప్ పెట్టుకొని గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, హ్యాపీ బర్త్డేలు, హ్యాపీ యానివర్సరీలు పోస్ట్ చేసుకుంటూ ఉన్నాం. అప్పుడొచ్చిందండి Gemini AI. ఈ Gemini ఏఐని ఎడాపడా వాడడం నేర్చేసుకుంటున్నాం. ఆ తరుణంలో నా పుర్రెకి ఒక బుద్ధి పుట్టింది. ఒకవేళ మా పెద్దలందరూ ఉండి ఉంటే, మా గ్రూప్ని చూడ్డానికి వస్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యేవారు అని ఆలోచన వచ్చి ఏఐని వాడి వీడియో చేసేసా. దాన్ని తీసుకెళ్ళి మా గ్రూప్లో పెట్టేసి అందరి హృదయాల్ని కదిలించేశా. మరి మీరు కూడా ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పండి.
ఇదేదో గ్రూప్ అంట. మన పిల్లలందరూ ఇక్కడున్నారు, చూద్దాం రా.
అవును, నాన్న, అమ్మ, మా పిల్లలు, పెద్ద చెల్లి పిల్లలు, చిన్న చెల్లి పిల్లలు అందరూ ఇక్కడే ఉన్నారు.
అవునండి, అందరూ ఇక్కడే ఉన్నారు.
ఓహో, పిల్లందరూ ఇక్కడే ఉన్నారు. మంచిది మంచిది. I'm glad.
అవునండి, పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు. బావుంది కదా?
ఓహో, గ్యాంగ్ మొత్తం ఇక్కడే ఉన్నారు. అందరూ ఉన్నారా? ఎవరైనా మిస్ అయ్యారా?
అవునండి, పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు.
బాగుందర్రా, అందరినీ ఒకచోట చూడటం బాగుంది.
ను ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఉండండి.
చూసారా? ఒకవేళ నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. మీరు కూడా ఒక వీడియో చెయ్యండి, మీ గ్రూప్లో పెట్టండి. సరేనంటారా? ఉంటానండి మరి. ఒక డిస్క్లైమర్ అండి, మా పెద్దవాళ్ళు మాట్లాడిన మాటలన్నీ నా రాతలే, తప్పులుంటే మన్నించాలి మీరందరూ. ఉంటానండి, నమస్తే.